జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా మెట్పల్లి పట్టణ కాంగ్రెస్ నాయకులు పటాకులు కాల్చారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని, తెలంగాణ ప్రభుత్వ నియంతృత్వ పాలనకు తరిమికొట్టే సమయం ఆసన్నమైందని అన్నారు.
రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ నాయకత్వం, మోడీ బ్రదర్స్ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. అందులో కేంద్ర రాష్ట్ర బీజేపీ ప్రభుత్వ వ్యతిరేక వాళ్ళ విధానాలకు విరుద్ధంగా ఇవాళ ప్రజలు స్పష్టమైన కాంగ్రెస్ పార్టీకి తీర్పు ఇచ్చిండ్రు. ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర ద్వారా బడుగు బలహీన వర్గ పేద ప్రజలకు చేరువై ఇవాళ విజయం చేకూర్చిండ్రు. అదేవిధంగా అక్కడ బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలు కానీ, ఏదైతే ఎక్కువ కరప్షన్ కానీ, దోపిడీ కానీ వాళ్ళు ఎక్కువైపోయినాయి. దీన్ని ప్రజలలో తీసుకుపోవట్ల కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వం విజయం సాధించింది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారి మీద ఈ దేశ ప్రధాని వ్యక్తిగత కక్షతోటి ఇప్పుడు వచ్చే ఎన్నికలలో ఓడిపోతామనే ఉద్దేశంతో అనర్హత వేటు చట్టాల ద్వారా అది చెప్పి చేయించి ఇవాళ అనర్హత వేటు వేయించిండ్లు. దానికి కూడా ప్రజలు కోపంతో ఇవాళ తీర్పిచ్చిండ్రు. కాబట్టి ఈ కర్ణాటక ఎన్నికల ఫలితం రానున్న మన తెలంగాణ ఎన్నికలలో కూడా ప్రభావితం చూపుతుంది. ఖచ్చితంగా రానున్న ఎన్నికలలో మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అదేవిధంగా దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి ఖచ్చితంగా అవుతారని చెప్పి దీనికి ఉదాహరణే ఈ కర్ణాటక.
జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ అఖండ విజయాన్ని సాధించినందుకు మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి యొక్క పార్లమెంట్ పదవిని అనవసరంగా అన్యాయంగా వ్యక్తిగత దూషణలతోని తీసేసినటువంటి ఘనత ఏ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలే విస్తుపోయే రకంగా మోడీ గారు అవలంబిస్తున్నారు. అలాగే కర్ణాటక రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో గత ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం మామూలు కాంట్రాక్టర్ నుంచి పెద్ద కాంట్రాక్టర్ వారు కూడా 40%, 50% కమిషన్ల పేరు మీదటువంటి దోసుకున్నటువంటి ఘనత బీజేపీ ప్రభుత్వం, కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం. మరియు అధికారులపై కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మొదలుకొని ఎమ్మెల్యేల వరకు వారి ఇళ్లపై సిబిఐ దాడులు అంటూ అనేక విధాలుగా నష్టం చేసినటువంటి ఘనత కర్ణాటకలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రజలు విసిగిపోయి వేసారి మన కర్ణాటకలో అఖండ విజయాన్ని సాధించిన అక్కడి ప్రజలందరికీ ఇది జాతికి అంకితం చేస్తున్నటువంటి మన మల్లికార్జున ఖర్గే గారు ఇది సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి విజయమే అని స్పష్టంగా ప్రకటించడం జరిగింది. రానున్న మన తెలంగాణలో కూడా ఎన్నికల్లో కూడా అదే సమిష్టిగా మా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా కలిసి కట్టుగా పనిచేస్తే మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని మేము ధీమా వ్యక్తం చేస్తాం.
దేశంలో మార్పు మొదలైందనడానికి కర్ణాటక ఎన్నికల నిదర్శనం. ఈరోజు ఫలితాలు కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ అందించినటువంటి కర్ణాటక ప్రజలకు, కర్ణాటక కాంగ్రెస్ శ్రేణులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. అయితే దేశంలో ప్రధాని మోడీ బీజేపీ ప్రభుత్వ విధానాల్ని వ్యతిరేకిస్తున్నారు ప్రజలు అనడానికి ఈ ఎన్నికల నిదర్శనం. ఎన్నికలు వచ్చినప్పుడు మతాలు గుర్తుకొస్తాయి వాళ్లకు, సైనికుల మరణాలు గుర్తుకొస్తాయి, ఇంకా ఏమన్నా గుర్తుకొస్తాయి, హిందూ ముస్లిం అంటూ దేశాన్ని విడదీయడం గుర్తుకొస్తుంది, దేవుడి పేరు చెప్పుకుని ఓట్లాడుకోవడం గుర్తుకొస్తుంది. కానీ కర్ణాటక ప్రజలు తెలివితోటి అభివృద్ధి వైపే, ఎలాగైతే అభివృద్ధి ఇంతకుముందు ఏసీరో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, మళ్లీ కాంగ్రెస్ వస్తేనే అభివృద్ధి జరుగుతుంది. ఈ బీజేపీ జూటా మాటలు కేవలం అబద్ధాలు మాత్రమే వాళ్ళు చెప్తారని చెప్పి వాళ్ళు గ్రహించిర్రు. రేపు రానున్న అసెంబ్లీ ఎన్నికలు తెలంగాణలో కూడా ఇలాగే బుద్ధి చెప్తారు అని చెప్పి మేము విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణలో కూడా కాంగ్రెస్ జెండా ఎగురుతుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. I Congress!